హాయ్ అందరికీ, welcome back to my channel.
ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెసిపీని చూసేద్దాం. ఈ బిర్యానీ రెసిపీకి మరే గ్రేవీ అవసరం లేదు. ఇది చాలా యమ్మీగా ఉండే థిక్ గ్రేవీ బిర్యానీ. ఒక్కసారి ఈ బిర్యానీ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 6 గ్లాసులు నార్మల్ రైస్ లేదా బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. 6 గ్లాసుల బియ్యం 1 కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతుంది. బియ్యంని కొలుచుకున్న గ్లాస్తోనే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. తర్వాత రైస్ని ఉడికించుకోండి. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత 4 మీడియం సైజ్ టొమాటోస్, 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకొని టొమాటోస్ని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత గ్రేవీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ తీసుకోండి. 3 దాల్చిన చెక్క, 3 లవంగాలు, మిగతా బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకోండి. తర్వాత బిర్యానీ రైస్ కోసం కూడా బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకొని అదే ప్లేట్లో సపరేట్ చేసి పెట్టుకోండి. తర్వాత చిన్న బాండి పెట్టుకొని మొదట ఆనియన్స్ని, తర్వాత టమోటాస్ని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ టైంలో నూనె కాస్త చిటపటలాడుతుంది కాబట్టి కాస్త దూరంగా ఉండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్కి రానవసరం లేదు. ట్రాన్స్లూసెంట్గా మారి కాస్త బార్డర్స్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఈ టైంలో బయటికి తీసేసుకోండి. తర్వాత టమోటాస్ని కూడా అదే విధంగా ఫ్రై చేసుకోండి. టమోటాస్ మరీ మెత్తవి కాకుండా కాస్త గట్టిగా ఉండేవి తీసుకోండి. ఫ్రై చేసేటప్పుడు గుజ్జుగా మారకుండా ఉంటాయి. కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్స్ని తీసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత బిర్యానీ రైస్ కోసం తీసుకున్న బిర్యానీ స్పైసెస్ అన్నిటిని ముందుగా ఫ్రై చేసుకోండి. రైస్ కోసం వేగించుకున్న బిర్యానీ స్పైసెస్ అన్నిటిని కుక్ అవుతున్న రైస్లోకి వేసేయండి. అదే విధంగా గ్రేవీ కోసం పక్కన పెట్టిన బిర్యానీ స్పైసెస్ని కూడా ఫ్రై చేసుకొని ఆనియన్ టమోటా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మిశ్రమాన్నంతా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత కేజీ చికెన్ని తీసుకుని క్లీన్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకొని గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ని అందులో వేసుకొని బిర్యానీ మసాలా 4 స్పూన్లు, చికెన్ మసాలా 2 స్పూన్లు, గరం మసాలా 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, చిటికెడు పసుపు, హాఫ్ కప్ పెరుగు, ఒక నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. ఈ టైంలోనే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా కలుపుకోండి. సైడ్కున్నదంతా తీసి చికెన్ని లెవెల్గా చేయండి. తర్వాత ఫ్రై చేసుకోవడానికి యూస్ చేసిన ఆయిల్ని గ్రేవీ చుట్టూ వేయండి. తర్వాత అన్నంని కూడా వేసేసి పుదీనా, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ పైన రోటీ ప్యాన్ని ప్రీహీట్ చేసుకోండి. తర్వాత కరెక్ట్గా సరిపోయే మూత పెట్టుకొని ఆ ప్రీహీట్ చేసుకున్న ప్యాన్ మీద బిర్యానీ బాండీని పెట్టుకొని దానిపైన వాటర్ నింపుకున్న ఒక బౌల్ని బరువుగా పెట్టండి. ఇందువల్ల ఆవిరి బయటికి వెళ్ళిపోకుండా ఉంటుంది. చపాతీ పిండి పెట్టి వేస్ట్ చేయడం కంటే ఇలా చేయటం బెస్ట్. ఇక ఫస్ట్ 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత 40 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం 50 మినిట్స్. ఇక బిర్యానీ కుక్ అయ్యేలోపు నేను ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. మొత్తం 50 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి చికెన్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ రోటి ప్యాన్ మందంగా ఉండి కొంచెం తేమగా కానీ ఉంటే ఇంకో 10 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఈ చికెన్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for